Hello everyone, welcome to our channel. ఈరోజు మనం రెండు ఇంపార్టెంట్ టాపిక్స్ని చూద్దాం. పక్కా కానిస్టేబుల్ ఎగ్జామ్లో 2 మార్కులు వస్తాయి. సో మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు టాపిక్లోకి వెళ్తే ఫస్ట్ వన్ ఐక్యరాజ్య సమితి, UNO, United Nation Organization. దీన్ని ఎప్పుడు స్థాపించారంటే 24th October 1945. దీని యొక్క ప్రధాన కార్యాలయం న్యూయార్క్, అమెరికాలోని న్యూయార్క్లో ఉంది. దీనిలోని మొత్తం సభ్య దేశాలు 193. యుఎన్ఓ యొక్క అధికార భాషలు 6. అవి Arabic, Chinese, French, Russian, English, Spanish. ఈ 6 లాంగ్వేజ్ అనేవి యుఎన్ఓ యొక్క అధికార భాషలు. నెక్స్ట్ శాశ్వత సభ్య దేశాలు అంటే యుఎన్ఓ యొక్క శాశ్వత సభ్య దేశాలు 5. అవి 1 అమెరికా, 2 చైనా, 3 రష్యా, 4 ఫ్రాన్స్, 5 బ్రిటన్. ఈ 5 దేశాలు అనేవి యుఎన్ఓలో శాశ్వత సభ్య దేశాలుగా ఉన్నాయి. నెక్స్ట్ యుఎన్ఓ అనేది 6 ప్రధాన విభాగాలతో పనిచేస్తుంది. ఈ 6 ప్రధాన విభాగాలు ఏంటివో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ వన్ సాధారణ సభ, జనరల్ అసెంబ్లీ. సెకండ్ వన్ భద్రతా మండలి, సెక్యూరిటీ కౌన్సిల్. 3 ఆర్థిక సామాజిక మండలి, 4 ధర్మకర్తృత్వ మండలి, 5 అంతర్జాతీయ న్యాయస్థానం, 6 సచివాలయం. ఈ 6 ప్రధాన విభాగాలతోనే ఐక్యరాజ్య సమితి పనిచేస్తుంది. సో ఎగ్జామ్లో ఐక్యరాజ్య సమితి అంటే యుఎన్ఓ గురించి పక్కా 1 మార్క్ వస్తుంది. సో ఈ టాపిక్ని అందరూ చూసుకోగలరు. ఓకే, నెక్స్ట్ టాపిక్, సెకండ్ టాపిక్లోకి వెళ్తే అణుపరీక్షలు, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి అణుపరీక్షలు పక్కా 1 మార్క్ కానిస్టేబుల్ ఎగ్జామ్లో వస్తుంది. సో ఈ టాపిక్ని ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ వన్ అంటే అణుపరీక్ష ఫస్ట్ ఎప్పుడు జరిగిందంటే 1974 మే 5న రాజస్థాన్లోని పోఖ్రాన్లో జరిగాయి. ఓకే, ఇది ఎవరి సారథ్యంలో జరిగినాయి అంటే రాజా రామన్న సారథ్యంలో జరిగాయి. అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ, రాష్ట్రపతి వివి గిరి. దీనికి కోడ్ అంటే అప్పుడు ఆపరేషన్ కోడ్ ఉంటుంది కదా, దాన్ని అది ఇది బుద్ధుడు నవ్వాడు అనేది దీని యొక్క కోడ్. భారత అణుశక్తి కమిషన్ చైర్మన్ అప్పుడు ఎవరు అంటే హోమీ సేత్నా. ఇది ఫస్ట్ అణు పరీక్షలు 1974 మే 8న జరిగినాయి. సో అప్పుడున్న రాష్ట్రపతి కానీ ప్రధానమంత్రి కానీ ఎవరి సారథ్యంలో జరిగిందనే క్వశ్చన్స్ దాని కోడ్ రావచ్చు. సో పక్కా చూసుకోండి. సెకండ్ వన్ 24 సంవత్సరాల తర్వాత 1998 మే 11న 3 సార్లు, నెక్స్ట్ 1998 మే 13న 2 సార్లు అణుపరీక్షలు జరిగాయి. ఇవి అబ్దుల్ కలాం సారథ్యంలో జరిగాయి. అప్పటి పిఎం వాజ్పేయి, రాష్ట్రపతి కేఆర్ నారాయణ్.
ఫస్ట్ విచ్ఛిత్తి ప్రక్రియ ద్వారా, తర్వాత సంలీన ప్రక్రియ ద్వారా ఈ అణు పరీక్షలు జరిగాయి. భారత అణుశక్తి కమిషన్ చైర్మన్ అప్పుడు ఆర్ చిదంబరం. అప్పుడు ఈ అణు పరీక్షలు జరిగినప్పుడు భారత అణుశక్తి కమిషన్ చైర్మన్ are Chidambaram. So పక్కా ఈ అణు పరీక్షల గురించి కానిస్టేబుల్ లెవెల్లో ఒక మార్క్ వస్తుంది కాబట్టి ఈ టాపిక్ని అందరు చూసుకోగలరు. Thank you.